అందరికీ హరే రామ హరే కృష్ణ. వీడియోస్ అందరూ ఫాలో అవుతూ ఉండొచ్చు. సబ్స్క్రైబర్స్ కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే నాది చాలా మోటివేషన్ ఛానల్ అండి. ముఖ్యంగా మహిళలకి, హౌస్ వైఫ్స్కి అనమాట. న్యూగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా మంచి మంచి టిప్స్ అనమాట. నేను పాటించేవి షేర్ చేస్తానమాట. ఇప్పుడు పొంగల్కి ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేశాను, ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి. కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో ఇది నా కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పటి పనులు అప్పుడు చేసుకోవడం, ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ పెట్టడం. మనకి పనికొచ్చిన కొన్ని వస్తువులను దాచుకుంటూ ఉంటాము, అందులో పనికిరాని వస్తువులు కూడా చాలామంది దాచేస్తూ ఉంటారు. సో అదేంటంటే మనకి ప్లేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేస్తుంది. నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ వీడియోలో అయితే ఇవి కపోర్డ్స్ అయితే చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలామంది ఇవి ఎక్కువగా స్టోర్ చేస్తూ ఉంటారు. నేను చూపిస్తాను చూడండి. అక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పైన కబోర్డ్ అండి. నాకు ట్రైప్యాడ్ అదేం లేదు మీకు చూపించాలని. సో నేను చేసే ఇప్పుడు ఏంటంటే వ్యూవర్స్కి తెలియదు, నేను ఏమన్నా చెప్పాలన్నా ఒకటి మీ ఫ్రంట్ కన్నా వచ్చి మాట్లాడాలి, లేకపోతే వీడియో ఏదైనా క్రియేట్ చేయాలి. సో నేను క్రియేట్ చేయడం అంటే చిన్న షార్ట్ వీడియోకి 4 గంటలు తీసుకుంటుందండి. సో నేను ఏం చెప్తున్నాను అనేది మనము ఓన్గా ఎవరి కంటెంట్ వాళ్ళే క్రియేట్ చేసుకోవాలండి. అదేంటంటే ఇంట్లో ఏమైనా చూపించవచ్చు, ఏదైనా చేయవచ్చు. సో యూట్యూబ్కి అదనమాట కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి. సో నేను ఇవి చూపించడానికి రీజన్ ఏంటి అంటే నాకు క్రియేట్ చేయడం చాలా కష్టమైపోతుంది. లాంగ్ వీడియోస్ కూడా చాలా తక్కువ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇది వ్యూవర్స్ కోసమే, మీరు అర్థం చేసుకుంటారని చెప్తూ ఉన్నాను. సో యూట్యూబ్ ఏంటంటే ప్రతిదీ మనము ఓన్గా క్రియేట్ చేసి చూపిస్తూ ఉండాలి. అది వేరే ఛానల్ కానీ ఎక్కడ మనము కంటెంట్ని తీసుకోకూడదు అనమాట. సో అదండి, ఛానల్ వేరే వాళ్ళే పెట్టినా ఏమన్నా చేసినా పోతుందన్నమాట. సో ఇక్కడ నేను ఏంటంటే నా టాపిక్కి తగ్గట్టు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లోపల అసలు పనికిరాని వస్తువులు ఏమీ లేవండి. అక్కడ పెద్దది బ్లూ కలర్ బ్యాగ్ కనిపిస్తుంది కదా, అది స్వెటర్స్ పెడతాను నేను ఈ చలికాలం అయిపోయాక. సో అక్కడ బ్యాగ్స్ అవి ఉన్నాయి కదా, అందులో కొన్ని ఉన్నాయి థింగ్స్ యూజ్ చేసేవి అవి, ఇంకా లెహెంగాస్ అట్లా అనమాట, ట్రావెలింగ్ బ్యాగ్స్. ఇదైతే క్లోజ్ చేస్తున్నానండి, లోపల కూడా ఏమీ లేవు చూడండి, వేస్ట్ సామాను. సో ఇక్కడ మనకి డార్క్ ప్లేస్ అనమాట ఇది. వీటిల్లో మీరు పనికొచ్చేవి పనికిరానివి ఎలా పడితే అలా పెట్టారనుకోండి, మనకి అక్కడ చాలా నెగిటివ్ ఎనర్జీ చేరుతుంది. ఏంటంటే ఈ కాక్రోచెస్ కానీ ఇవి దుమ్ము ధూళి అలా మనం ఎప్పటికప్పుడు ఓపెన్ చేస్తూ తీస్తూ ఉండాలి. నాప్తలిన్ బాల్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనము జర్నీస్ టైంలో ఏమన్నా తీసుకోవాలన్నా మనకి ఇలా కళ్ళ ముందు టక్కున కనిపిస్తుంది, టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. సో అది దీని పర్పస్. మన ధర్మంలో కూడా, సనాతన ధర్మంలో పొంగల్కి క్లీనింగ్ అంటే భోగి రోజు ఇలా పనికొచ్చే వస్తువులు పనికిరాని వస్తువులన్నీ తీసేసేవాళ్ళు. ఎందుకంటే వెనకటి రోజుల్లో అంటే పూజ చేసేవాళ్ళు, కానీ ఇప్పట్లాగా పూజలు అని చెప్పబడలేదండి. చాలా ఒక ఏమంటారు పూజ పేరుతో చాలా బిజినెస్లే వ్యాపారాలు జరుగుతున్నాయి ఈ రోజుల్లో అయితే. ఎవరి విధంగా దేవుడు అందరికీ ఒకటేనండి. మీ టైంకి తగ్గట్టు మీకు ఇష్టంగా పూజ చేసుకోవచ్చు. పూజలో కూడా నవవిధ రకాలు ఉన్నాయి. సో నేను చెప్పేది అర్థం చేసుకోండి, ఈ టైంలోనే చేయాలి ఆ టైంలోనే అని కాదు. మన ఆధునీకరణతో పాటు మనం కూడా చేంజ్ అవుతా రావాలి. మన సనాతన ధర్మం అంధవిశ్వాసాలకి మూఢనమ్మకాలకి ఎప్పుడు తావివ్వలేదు. భగవద్గీతలో కూడా ఖచ్చితంగా స్వామి ఆత్మశుద్ధి, దేహశుద్ధి, బాహ్యశుద్ధి మూడు చెప్పారు. ఇకపోతే ఇక బట్టల విషయం అండి. నేను ఇవాళ బట్టలు అనమాట. వీటిలో ఇవి మా పిల్లలువి. వీటిలో ఏంటంటే మూడుగా పార్ట్స్ చేసుకోండి. ఏంటంటే వాడేవి, వాడనివి, మనకి దాచుతూ ఉంటాము అలా, అవి వేస్తున్నామా లేదా అనేది దృష్టిలో పెట్టుకొని వాడండి. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఉతికిన బట్టలు మళ్ళీ ఇవాళ వేస్తారు, లైక్ కుర్చీలో పడేయడం అలా వేయకండి. ఇవాళ వారంలో ఒక రోజు ఉతికారు అంటే అది నెక్స్ట్ వారంలో వేసుకోండి. దానివల్ల ఏంటంటే కలర్ పోకపోవడము, అంటే కొంచెం మన్నిక అలా ఉంటాయి, షేడ్ అవ్వకపోవడము కొంచెం అలా వస్తాయి. ఈ 3 పాయింట్స్ అయితే బాగా యూజ్ అవుతాయి అందరికీ. నేను చెప్పేది ఏంటంటే బట్టలని ఎప్పటికప్పుడు తగ్గించుకోండి. ఎందుకంటే ఇప్పుడు యాప్స్ ఇవన్నీ అసలు పక్కన ఫంక్షన్ అయినా కూడా చక్కగా కొనేసుకుంటున్నాము. నేను చెప్పేది ఏంటంటే ఒక కొత్త వస్తువు ఇంట్లోకి ఏదైనా వచ్చిందంటే పాత వస్తువుని తీసివేయండి. చాలామంది బట్టలు కొంటారు కానీ వెయ్యరు, తెచ్చేసి కబోర్డ్లో పెట్టేస్తూ ఉంటారు. ఇది మహిళలకి <laughs> చాలా అవగాహన అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే మీరు ఒక కొత్త వస్తువు ఏదైనా, అది కిచెన్లో కానీ, ఇలా బట్టలు కానీ, చెప్పులు కానీ, వాచెస్ కానీ ఏదైనా తెచ్చారు అంటే దాన్ని వాడేసేయండి. సో అక్కడ మీకు ప్లేస్ అనేది చాలా తగ్గుతుంది. వీటికి ఇంకొకటి ఏం చెప్తారంటే క్రియేటర్స్ లైక్ ఏమంటారంటే కబోర్డ్స్ నిండిపోతే అది కొనండి ఇది కొనండి అని చెప్తూ ఉంటారు కదా. నేను ఉన్న ప్లేస్లోనే మనం ఎలా వస్తువులను తగ్గించాలి అనేది నేను చెప్తానన్నమాట. సో ఇదండి, షెల్ఫ్లన్నీ క్లీన్ అయిపోయాయి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇలా వాడే వస్తువులను మాత్రమే ఉంచుతాను నేను ఎక్కువ. వేసుకుని బట్టలు మంచిగా ఉన్నా కూడా వాటిని ఎవరికొకరికి అవసరమైన వాళ్ళకి ఇవ్వడము, లేకపోతే డిస్కార్డ్ చేయడము మంచిదన్నమాట. సో ఇలా బట్టలు అయితే బాగా అవగాహన చేసుకోండి. ఇంకొక కొత్త కొత్త షెల్ఫ్లు కొనడము, వాటిలో పెట్టకపోవడము. మనం బట్టల దగ్గరికి వచ్చామంటే స్నానం చేసి మనం ఒక డ్రెస్ తీసుకునే విధంగా ఉండాలి, కానీ ఒకదాని మీద ఒకటి పడిపోయి అందులో వేసుకునేవి చాలా ఉంటాయి. ఇది 100% మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. సో నేను చెప్పేది ఏంటంటే ఎప్పటికప్పుడు ఈ బట్టల విషయంలో ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వెయ్యనివి, వాడనివి, మనం ఎప్పుడో వేస్తాంలే అని ఉంచుకునేవి చాలా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే బాగా చాలామంది అండి ఇవాళ వేసింది సపోజ్ ఉతికేశారనుకోండి, మళ్ళీ అదే తీసుకొని వేసేసుకుంటారు టక్కున చేతికి అందుతుందని. అలా చెయ్యకండి. ఒక వారంలో వేసింది నెక్స్ట్ వారంలో అలా వేయండి, మీ లుక్ అనేది కూడా తేడా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఐరన్ అనేది మస్ట్ అండ్ should అండి ఎవరికైనా సరే, ముఖ్యంగా బయటకు వెళ్ళే వాళ్ళకి. మీరు ఎంత బ్రాండెడ్ కొన్నామన్నది కాదు, వాటి మెయింటెనెన్సే చెబుతుందన్నమాట బట్టల విషయంలో. ఇది ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మన ఏమంటారు అలవాట్లు, హ్యాబిట్స్ అలా వాటిని బట్టి ఉంటాయంట, మెయింటెనెన్స్ కూడా కనిపిస్తుంది. సో ఏంటంటే మీరు బ్రాండెడ్ అలా కొనకపోయినా పర్వాలేదు, కానీ నీట్గా ఐరనింగ్ మాత్రం అలవాటు చేసుకోండి. బట్టలను తగ్గించడానికి టిప్స్ ఏంటంటే కొత్త వస్తువు వస్తే పాత వస్తువుని తీసివేయండి. అలాగే మీరు వాడేవి వాడనివి డివైడ్ చేసుకొని ఇంట్లో యూజ్ చేసుకుంటే చేసుకోండి వేటికన్నా, లేకపోతే డిస్కట్ చేయండి. ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను చూడండి, ఇది మాదన్నమాట. ఊరెళ్ళొచ్చాం కదా, సో నేనైతే పొంగల్కి అనమాట ఇలా డివైడ్ చేసేసాను బట్టలు. ఇందులో ఏంటంటే మోస్ట్లీ నావి మంచిగానే ఉంటాయి, షేడ్ అయినవి అలా అనమాట తీసేస్తూ ఉన్నాను. కొత్తవి సర్దడము అలా చేస్తున్నాం అనమాట. మా పాపవి నావి ఇందులో 3 రకాలు చెప్పాను కదా, వాడేవి, వాడనివి, షేడ్ అయినవి. ఇలా డివైడ్ చేసుకొని బట్టలని తీసేసారంటే మనకి ముఖ్యంగా చిన్నపిల్లలకి బట్టలు వాళ్ళవి టైట్ అయినవి, షేడ్ అయినవి, ఊరికే దారాలు అవి పోతూ ఉంటాయి, అలానే వేస్తూ ఉంటారు. బట్టల్లోనే ఎక్కువ లక్ష్మీదేవి కొలువై ఉంటుందంట. అంచు ఉన్న వస్త్రాలు తొడగాలని పెద్దలు చెప్తారు, వాటికి రీజన్ కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే దరిద్ర దేవత అంటే ఎక్కువ మనము మురికిగా ఉన్నవి, చీకిపోయినవి, పాత బట్టలు అలా వేయడము. దాంట్లో భారతంలో కూడా వస్తుంది ఈ టాపిక్. ధర్మరాజు వీరందరూ పాండవులు వనవాసం చేసేటప్పుడు అసలు లక్ష్మీదేవి ఇద్దరు మాట్లాడుకుంటారంట, జ్యేష్ఠాదేవి అమ్మవారు. సో అమ్మవారు ఏమంటారు అంటే, ధర్మరాజు ఎప్పుడూ విడిచిన బట్ట కట్టలేదు, ఆడిన మాట తప్పలేదు, నేను ఎలా విడిచి వెళ్తాను అని లక్ష్మీదేవి అన్నారంట. తర్వాత అమ్మవారు జ్యేష్ఠాదేవి అంటాం కదా, ఆవిడ కూడా వీళ్ళు అసలు శుభ్రత లేకుండా ఉండలేదు, అంటే మాట తప్పడం కానీ శుభ్రత లేకుండా ఉండడం కానీ చేయలేదు, అలాంటిది నేను ఎలా రాను అని అన్నారంట. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనకి లక్ష్మీదేవి కానీ జ్యేష్ఠలక్ష్మి కానీ వారెవ్వరు రారండి. మనం చేసే పనులు, మన మాట్లాడే మాటలు, విధానము, మన ధర్మము, నిజాయితీ, వీటన్నింటిలోనే లక్ష్మీదేవి ఉంటుంది. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోండి. ప్రశాంతత. అలా అని కొనుక్కోవద్దు అనట్లేదు, మీరు ఒక వస్తువు కొన్నారు అంటే దాన్ని యూజ్ చేసుకోవాలి ఎక్కువ బాగా, తర్వాత తీసేసి మళ్ళీ ఇంకొకటి కొత్తది. అలా మనకి మార్పు సహజం అండి, మార్పు వస్తూనే ఉంటుంది. అది స్వామి గీతలో కూడా చెప్తారు. సో ఇదండి, ఇక్కడ చూడండి, నేనైతే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా మా పాపది, నాది, ఇది పొంగల్ అనమాట క్లీనింగ్. ఊరెళ్ళి వచ్చాం కదా, ఇందులో అయితే వాడేవి వాడనివి అన్నీ కలిసిపోయి ఉన్నాయి. సో పైన వచ్చేసి మా మేకప్ అనమాట. మేకప్ అంటే పెద్దగా ఏం వాడను, జస్ట్ అవి బ్యాంగిల్స్ లైక్ పిల్లలకి యూజ్ చేసుకునేవి ఉన్నాయన్నమాట ఇవి. కింద మా పాపవి ఇవన్నీ ఇప్పుడు తీసేస్తాను. దీంట్లో వాడేవి వాడనివి అలా డీక్లటర్ అనమాట. ఈ బట్టల విషయము చెప్తున్నాను కదా, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడైతే ఊరెళ్ళి వచ్చాం కదా, సో ఇక్కడ నేనేం పెట్టుకుంటా అంటే ఈ కబోర్డ్లో దుప్పట్లు, సోఫా కవర్స్ ఇంకా అవన్నీ ఉన్నాయి. మేము లేం కదా, సోప్స్ కూడా తెచ్చి ఇక్కడ పెట్టేశారు మా వారు. చూడండి, ఆయుర్వేదిక్ సోప్స్ అనమాట. ఎక్కువ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ వాడటానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి ఏం తెచ్చారు, ఖాదీ బ్రాండ్ అనమాట. ఇవి పిల్లలకి. ఇలా అండి, నేనైతే సెక్షన్స్ చేసి ఇలా పెట్టుకుంటాను. ఇవి మా పాప అనమాట, ఆవిడవే చూడండి ఎలా పడేసిపోయిందో. ఇంక ఇవి సర్దేవన్నమాట మాది ఇది. ఈ కబోర్డ్స్
ఇవండి బట్టల్లో ఉన్న పాజిటివ్ నెగటివ్ ఎనర్జీ గురించి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి కామెంట్ బాక్స్లో. కొత్తగా చూసే వాళ్ళకి మన ఛానల్లో మోటివేషన్ ప్లేలిస్ట్ ఉంది, అందులో క్లీనింగ్కి సంబంధించిన అన్ని వీడియోస్ ఉన్నాయి, నేను చేసేవి లాంగ్ వీడియోస్ ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నమస్కారం.